సార్ నమస్కారం.
మేమేం లేదు సార్.
ఇప్పుడు సార్
ఓకే ఓకే ఏం లేదు సార్, సామరస్యంగానే మాట్లాడుతుర్రు.
సార్ ఫోన్ ఉంటేనేముంటుంది సార్, మేమేమన్నా
సార్ మీరు చెప్పాల్సింది ఏదో చెప్తే అయిపోతుంది కదా సార్.
సార్ మేము మోసం చేయడానికి రాలే, మా ల్యాండ్ మేము ఇయ్యలే, ఇది కోర్టుల కేసు ఉంది, మాకు డబ్బులు ఇయ్యలే, మీరు మా ల్యాండ్లకే వెళ్ళిపోయి వర్క్ చేసుకోరని చెప్తున్నాం.
మీరు ఇచ్చిన డబ్బులు ఇచ్చిన దానికి వేసుకొని మేము వద్దంటలేము.
మేము అంతే, కోఆపరేట్ చేయడానికి వచ్చినాం మేము.
అది కూడా హక్కు లేదు వేసుకుంటాం.
వర్క్ చేస్తారు సార్, ఆ వర్క్ ఆపండి.
వర్క్ చేస్తారు.
రైట్.
బంద్ చేయండి.
అరే నిమ్మలం సాయి మాట్లాడతాడు కదా సారు.
కాదు సార్, ఇంకా మీరు సార్ వచ్చినాక
సార్ని మాట్లాడి సారే మాట్లాడతాడు.
రాని సమాధానం రైతులకు సమాధానం కరెక్ట్ చెప్తే న్యాయంగా ఉండి ఆ సార్ న్యాయంగా చెప్తే మేము దానికి అంగీకరిస్తాం.
ఇక్కడ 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 రండి సార్.
ఎట్లుంటారు మీరు? ఎట్లుంటారు?
మేము ఎవరిని దౌర్జన్యం చేయాలి, మమ్మల్ని ప్రివెంట్ తీసుకోవాల్సిన అవసరం లేదు, మేము తీసుకునే అవసరం లేదు.
సార్ అరే బాబా
అరే ఎందుకు అరెస్ట్ చేస్తారు సార్?
ఆటో అరే మీరు అట్లా
బండి పెట్టు, బండి పెట్టు.
సార్
ఇన్నోవా పెట్టు,
వద్దు సార్, అరెస్ట్ చేయకు సార్. మేము మేము వాగ్వాదానికి దిగుతున్నాం, మేము మీతో మాట్లాడినాం.
సాయి సాయి సాయి
సార్. సాయి లేదు, ఏం లేదు సార్.
గో సాయి చెప్తే అర్థం చేసుకోవాలి సాయి.
చేసుకోం సార్.
సార్ మీరు ఒక్క నిమిషం సార్, మీరు మీరు ఇట్లా చేయకండి. అరే సార్ ఒక్క నిమిషం ఆటో సార్ మీరు
సార్, మేము ఏం తప్పు చేసినామని సార్? మేము ఏం తప్పు చేసినాం సార్? మేము ఏం తప్పు చేసినామని చెప్పండి. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
బండి పెట్టు, బండి పెట్టు. త్రీ టూ సిక్స్ ఎయిట్ బండి పెట్టు. Four two six eight.
అది కాదు, బండి బండి ఇన్నోవా, అరే ఇన్నోవా,
రద్దు చేస్తామని కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎవరి భూములు వాళ్ళకి తిరిగిస్తామని ఈ రోజు దౌర్జన్యంగా వందల మంది పోలీసు వాళ్ళని తీసుకొచ్చి రైతుకు వచ్చే బెనిఫిట్ ఇవ్వకుండా దౌర్జన్యంగా భూములు లాక్కున్న పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి దీని మీద మా గౌరవ శాసనసభ్యులు కానీ IT minister గారు కానీ మాట్లాడి స్పందించకపోతే ఈ ఉద్యమం తీవ్రంగా చేస్తామని కోరుకుంటున్నాం.
సాయి ప్లీజ్ ఎక్కు ఎక్కు, డోర్ వేసుకో, లాకేసుకో.
నేను అట్లా అంటలేను సార్, ఎస్పెషల్ ఇక్కడనే ఎందుకు తీస్తుర్రు?
పొలంలోకి
నీకు ఇక్కడ కాదే మొత్తం పోతుంది. ఇప్పుడు ఒక్కటి కాదు కదా, ఐదు వందల ఎకరాలు ఆరు వందల ఎకరాలు పోతుంది.
పోతున్నాం, టోటల్గా
నువ్వు ఎందుకు అనవసరంగా ఇబ్బంది పెడతావురా?
నేనేమి ఇబ్బంది పెడతలేను సార్, మీరు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు.
ఇలా ఇబ్బంది ఏం పెడతాను రా.
లేదండి, లేదు, ఏమి ఇబ్బంది పెట్టాము, అర్థం చేసుకోవాలి, కొంచెం కోఆపరేట్ చేయాలి. కానీ గట్టిగా మాట్లాడే అవసరం లేదు.
రండి రండి రాజు. ఇప్పుడు నీకు
ఇప్పుడు మీకు ఎందుకు తెలియదు సార్, అదన్నా చెప్పండి.
అరే అది బౌండరీ వేయడానికి ఒక బౌండరీ అని పెడతాను.
ఎందుకు సార్ అంతా మీరు సీరియస్ అవుతారు? ఏమైంది సార్? కొడతారా రైతులను? కొడతారా సార్? కొడతారా చెప్పండి, కొడతారా రైతులను? కొడతారా సార్?
మేము ఏం తప్పు చేస్తాం సార్? ఎందుకు అరెస్ట్ చేస్తారు? పోలీసుల మంచి వైఖరి సార్. మేము ఎవరిని దౌర్జన్యం చేయాలి, మమ్మల్ని ప్రివెంట్ తీసుకోవాల్సిన అవసరం లేదు. మేము తీసుకునే అవసరం లేదు సార్.
సార్ అరే బాబా
అరే ఎందుకు అరెస్ట్ చేస్తారు సార్?
సార్ ఆటో అరే మీరు అట్లా చేస్తారా? అరే
సార్ వద్దు సార్, అరెస్ట్ చేయకు సార్. మేము మేము వాగ్వాదానికి దిగుతున్నాం, మేము మీతో మాట్లాడినాం
సాయి సాయి సాయి
సార్.
సార్
సాయి లేదు, ఏం లేదు సార్, చేసుకోం సార్.
సాయి చెప్తే అర్థం చేసుకోవాలి సాయి.
ఎందుకు చేస్తారు సార్?
సార్ మీరు ఒక్క నిమిషం సార్, మీరు మీరు ఎట్లా ఏకండి నిజంగా. అరే సార్ ఒక్క నిమిషం ఆటో సార్ మీరు
సార్ మేము మేము ఏం తప్పు చేసినామని సార్? మేము ఏం తప్పు చేసినాం సార్? మేము ఏం తప్పు చేసినామని చెప్పండి. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
బండి పెట్టు, బండి పెట్టా. త్రీ టూ సిక్స్ ఎయిట్ బండి పెట్టు. ఫోర్ టూ సిక్స్ ఎయిట్ అది కాదు, బండి బండి ఇన్నోవా, అరే ఇన్నోవా.
రద్దు చేస్తామని కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎవరి భూములు వాళ్ళకి తిరిగిస్తామని ఈ రోజు దౌర్జన్యంగా వందల మంది పోలీసు వాళ్ళని తీసుకొచ్చి రైతుకు వచ్చే బెనిఫిట్ ఇవ్వకుండా దౌర్జన్యంగా భూములు లాక్కున్న పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి దీని మీద మా గౌరవ శాసనసభ్యులు కానీ IT minister గారు కానీ మాట్లాడి స్పందించకపోతే ఈ ఉద్యమం తీవ్రంగా చేస్తామని కోరుకుంటున్నాం.
సాయి ప్లీజ్ ఎక్కు ఎక్కు, డోర్ వేసుకో, లాకేసుకో.
సార్ నమస్కారం.
ఆ, మేమేం లేదు సార్.
ఇప్పుడు సార్
ఆ, ఏం లేదు సార్, సామరస్యంగానే మాట్లాడుతుర్రు.
మాట్లాడండి సార్.
ఉమ్.
సార్ ఫోన్ ఉంటేనేముంటుంది సార్, మేమేమన్నా
సార్ మీరు చెప్పాల్సింది ఏదో చెప్తే అయిపోతుంది కదా సార్.
సార్ మేము మోసం చేయడానికి రాలే. మా ల్యాండ్ మేము ఇయ్యలే, ఇది కోర్టుల కేసు ఉంది, మాకు డబ్బులు ఇయ్యలే, మీరు మా ల్యాండ్లకే వెళ్ళిపోయి వర్క్ చేసుకోరని చెప్తున్నాం.
మీరు ఇచ్చిన డబ్బులు ఇచ్చిన దానికి వేసుకోరి, మేము వద్దంటలేం.
మేము అంతే, మేము కోఆపరేట్ చేయడానికి వచ్చినాం మేము.
అది కూడా హక్కు లేదు వేసుకుంటాం.
వర్క్ చేస్తారు సార్, ఆ వర్క్ ఆపండి.
వర్క్ చేస్తారు.
రైట్
బంద్ చేపి.
అరే మిమ్మల్ని సాయి మాట్లాడతాడు కదా సారు.
కాదు సార్, ఇంకా మీరు సార్ వచ్చినాక
సార్ని మాట్లాడి సారే మాట్లాడతాడు.
రాని సమాధానం రైతులకు సమాధానం కరెక్ట్ చెప్తే న్యాయంగా ఉండి ఆ సార్ న్యాయంగా చెప్తే మేము దానికి అంగీకరిస్తాం.
ఇక్కడ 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 రండి సార్.
ఎట్లుంటారు మీరు? ఎట్లుంటారు?
మీరు ఒక డిపార్ట్మెంట్ ప్లీజ్ వద్దు సార్, వద్దు వద్దు సార్. తీసుకెళ్తారా? కేసు పెడతారా సార్? కోర్టు మాకు స్టే ఉంది.
వినండి వినండి, నేను చెప్తున్నా.
ఆ, తీసుకెళ్తారా సార్? ఎంతమంది రైతులు ఎట్లా మాట్లాడుతున్నారు సార్?
నేను మాట్లాడుతున్నాను.
ఎట్లా మాట్లాడుతున్నారు సార్? రైతులు మీడియా వాళ్ళు పెట్టండి, రైతులు ఎంతమంది ఇట్లా చేస్తారు పెట్టండి. నాకు స్టే ఉందని చెప్పినా సార్ నేను. చెప్పండి. ఫెన్సింగ్ దేనికి చేస్తారు ఇప్పుడు? ఫెన్సింగ్
నీది అది కదయ్యా.
నీ నెంబర్ చెప్పండి.
ఆర్డర్ కాపీ
ఆర్డర్ కాకుండా చెప్పండి.
సార్ ఇదేమో మొత్తం పనిచేయడానికి లేదని ఉంది సార్ ఆర్డర్ కాపీ.
పనే
పని చేయడానికి లేదని ఆర్డర్ కాపీ ఇది. మా గౌరవ హైకోర్టు ఆర్డర్ కాపీ ఇచ్చింది. తీసుకున్న భూములో కూడా పని చేయడానికి లేదు, పని చేయొద్దని చెప్పి ఆర్డర్ కాపీ ఉంది అది.
ఇదా
వృత్తిదారులకు అందరికీ న్యాయం చేయాలి. న్యాయం చేసిన తర్వాతనే పని చేసుకోవాలి.
మల్లేష్ ఫోన్ నుంచి కూడా ఆర్డర్ కాపీ వాళ్ళ దాంట్లో కూడా.
ఆయనకి ఏమైనా ఉంటే
మల్లేష్ మేడం
సార్ కోర్టు తీర్పు అందరికి ఒకరికి ఒకరికి ఉంటుందా సార్? అందరికి అందరికి సార్. ఇప్పుడు రైతులందరికీ ఒకటే తీర్పు ఉంటది.
నాలుగు వందల మంది రైతులు పోయినారు, నాలుగు వందలు అందరికీ
అవును సార్. మరి రైతులు ఒక్కొక్కరు ఇప్పుడు ఒక్క భూమి ఆయనకు ఒక కేసు ఆడంగా ఆర్డర్ కాపీ అలాగ ఉంటుందా సార్?
చెప్పండి, ఆర్డీ గారు వచ్చారు.
మీరే చెప్పండి.
మేము మన
ఉంటుందంటే చెప్పండి.
ఆ రైతు తీసుకున్న వాళ్ళు కూడా ఉంటారు.
మేడం మన రవి సార్ మాట్లాడుతున్నారు, రవి సార్ మాట్లాడుతున్నారు.
అందరికీ కోర్టు కేసు ఉండాలని లేదు.
అవును సార్, మేము కోర్టు కేసులు ఉంది,
అథారిటీకి పోయినాక కూడా అథారిటీకి పోయినాక కూడా
మాట్లాడు
అథారిటీకి అన్ని పోవచ్చు, తీసుకోవచ్చు సార్, మేము కాదంటలేము.
తీసుకున్న వాళ్ళు ఉన్నారు. అది ఈయనకేమైనా స్పెసిఫిక్గా ఉంటే చెప్పండి, నేను చూస్తాను ఆయన నెంబర్.
స్పెసిఫిక్ గా ఒకరికి ఎట్లుంటుంది సార్? మేము అందరం కలిసి చేసినాం.
ఇగో అందరు కలిసేసిరు, ఇందులో ఆయన పేరు లేదు.
అవును సార్, ఉన్నోళ్ళం అందరం కలిసి చేసినాం.
లేనప్పుడు మేము అంటే అంటే మళ్ళీ అంటే
ఇది సార్, ఇది మీరు పని ఆపాలని ఆర్డర్ కాపీ సార్. అదే ఆర్డర్ పంపిస్తాను నేను.
మరి పని ఆపండి సార్, ఆర్డర్ కాపీ ఉంది కదా సార్.
పని ఆపడానికి కూడా స్పెసిఫిక్గా డైరెక్షన్ ఉన్నది. దీంట్లో ఏం ఏ ఆర్డర్లు ఉన్నారు ఆయన?
ఆయన లేడు సార్.
సార్,
ఆయన డబ్బులు కదా ఇది. ఈయన డబ్బులు ఇవ్వలే కదా, భూమి పోలే కదా.
మా లాయర్ గారు.
నేను మాట్లాడతాను.
సార్, సార్, సార్ మీతో మాట్లాడుతా అంటున్నారు సార్. అదే సార్, తర్వాత మాట్లాడుతా అంటున్నారు. ఆ, మీతో తర్వాత మాట్లాడుతా అంటున్నారు, ఇప్పుడు మాట్లాడట్లేదు మీతో.
మాట్లాడుతుంది గణేష్ నెంబర్.
ఆ, సార్.
నీ నెంబర్ చెప్పండి.
ఆర్డర్ కాపీ.
ఆర్డర్ కాకుండా చెప్పండి.
సార్, ఇదేమో మొత్తం పనిచేయడానికి లేదని ఉంది సార్ ఆర్డర్ కాపీ ఇది.
పనే పని
పని చేయడానికి లేదని ఆర్డర్ కాపీ ఇది. మా గౌరవ హైకోర్టు ఈ ఆర్డర్ కాపీ ఇచ్చింది. తీసుకున్న భూములో కూడా పని చేయడానికి లేదు, పని చేయొద్దని చెప్పి ఆర్డర్ కాపీ ఉంది అది.
ఇదా?
ఆ.
గుత్తిదారులకు అందరికీ న్యాయం చేయాలి. న్యాయం చేసిన తర్వాతనే పని.
మల్లేష్ ఉందా? మల్లేష్ లేడు. ఆ. సార్, మల్లేష్ ఫోన్ ఉంది చూడు, ఆర్డర్ కాపీ వాళ్ళ దాంట్లో కూడా.
ఇవ్వండి, ఆయనది ఏమైనా ఉంటే ఇవ్వండి స్పెసిఫిక్గా.
మల్లేష్ ఆ, మేడం.
సార్, కోర్టు తీర్పు అందరికి ఒకరికి ఒకరికి ఉంటుందా సార్? అందరికి అందరికి సార్, ఇప్పుడు రైతులందరికీ ఒకటే తీర్పు ఉంటది.
అయినా అందరికన్నా కాదు, నాలుగు వందల మంది రైతులు పోయినారు, నాలుగు వందలు అందరికీ వేరే కాదు.
అవును సార్, మరి రైతులు ఒక్కొక్కరు ఇప్పుడు ఒక్క భూమి ఆయనకు ఒక కేసు ఆడంగా ఆర్డర్ కాపీ అలాగ ఉంటుందా సార్?
చెప్పండి మళ్ళీ ఆర్డీ గారు వచ్చారు.
మీరే చెప్పండి, ఉంటుందంటే చెప్పండి.
నేను ఆ, మన
ఆ రైతు తీసుకున్న వాళ్ళు కూడా ఉంటారు.
మేడం, మన రవి సార్ మాట్లాడుతున్నారు, సార్ రవి సార్ మాట్లాడుతున్నారు.
అందరికీ కోర్టు కేసు ఉండాలని లేదు.
అవును సార్, మేము కోర్టు కేసులు ఉంది,
అథారిటీకి పోయినాక కూడా, అథారిటీకి పోయినాక కూడా
ఆ, మాట్లాడు
అథారిటీకి అన్ని పోవచ్చు, తీసుకోవచ్చు సార్, మేము కాదంటలేము.
తీసుకున్న వాళ్ళు ఉన్నారు. అది ఈయనకేమైనా స్పెసిఫిక్గా ఉంటే చెప్పండి, నేను చూస్తాను ఆయన నెంబర్.
స్పెసిఫిక్ గా ఒకరికి ఎట్లుంటుంది సార్? మేము అందరం కలిసి చేసినాం.
ఇగో అందరు కలిసేసిరు, ఇందులో ఆయన పేరు లేదు.
అవును సార్, ఉన్నోళ్ళం అందరం కలిసి చేసినాం.
లేనప్పుడు మేము అంటే అంటే మళ్ళీ అంటే
ఇది సార్, ఇది మీరు పని ఆపని ఆర్డర్ కాపీ సార్ అది.
మరి పని ఆపండి సార్, ఆర్డర్ కాపీ ఉంది కదా
ఆర్డర్ పంపిస్తాను నేను.
పని ఆపడానికి కూడా స్పెసిఫిక్గా డైరెక్షన్ ఉన్నది.
సార్.
దీంట్లో ఏం ఏ ఆర్డర్లు ఉన్నారు ఆయన?
ఆయన లేడు సార్.
సార్, సార్, ఒకసారి ఆర్డీ గారితో మాట్లాడండి
ఆయన డబ్బులే కదా ఇది. ఈయన డబ్బులు ఇవ్వలే కదా, భూమి పోలే కదా.
ఎవరు?
మా లాయర్ గారు.
నేను మాట్లాడతాను, నేను మాట్లాడతాను.
సార్, సార్, సార్ మీతో మాట్లాడుతా అంటున్నారు సార్.
నెంబర్. సైలెన్స్.
అదే సార్, తర్వాత మాట్లాడుతా అంటున్నారు. ఆ, మీతో తర్వాత మాట్లాడుతా అంటున్నారు, ఇప్పుడు మాట్లాడట్లేదు మీతో.
నెంబర్ తీసుకొని మాట్లాడుతుంది గణేష్ నెంబర్.
సౌండ్ పెంచుకొని.
స్పీకర్ మాట్లాడుతూ నెంబర్.
ఆ, సార్.